తెలుగువారి ప్రభావం తగ్గుతోంది. దేశ రాజకీయాల్లో ఇది మంచిది కాదు. పార్ట్ టైం పొలిటీషియన్ల వల్లే ఈ పరిస్థితి. ఇది మన మనుగడకే ముప్పు. మాజీ గవర్నర్ రామ్మోహన్ రావు ఆత్మకథ పుస్తక ఆవిష్కరణలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంశాలు ఏమంటారు అని అంటే, ఢిల్లీలో తెలుగువారి యొక్క ప్రాధాన్యత తగ్గుతుంది అని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి అంశాలు అయితే చూస్తూ ఉన్నాం. జాతీయ రాజకీయాల్లో తెలుగువారి ప్రభావం క్రమంగా తగ్గుతోంది. ఇది మంచి పరిణామం కాదని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. దేశ రాజకీయాల్లో పార్ట్ టైం పొలిటీషియన్లు ఎక్కువ ఉండడమే ఈ పరిస్థితికి ప్రధాన కారణమని అభిప్రాయపడ్డారు. గతంలో నీలం సంజీవరెడ్డి, పివి నరసింహారావు, ఎన్టీఆర్ లాంటి నేతల జాతీయ రాజకీయాలు శాసించే స్థాయికి ఎదిగినా కూడా అని ఈ గుర్తు చేసుకుంటా ఎవరిని పివి నరసింహారావు గారిని, అదేవిధంగా ఎన్టీ రామారావు గారిని గుర్తు చేస్తూ మరి ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అన్నటువంటి అంశం ఏంటంటే, దేశ రాజకీయాల్లో ఈ పార్ట్ టైం పొలిటీషియన్ల వల్ల అంటే వచ్చి పోయే వాళ్ళ వల్ల ఈ తెలుగువారి యొక్క ప్రాధాన్యత తగ్గుతుంది అని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. నేడే మోదీ రాక, ఆదిలాబాద్ బహిరంగ సభలో పాల్గొనున్న ప్రధాని మోదీ. రామగుండం ఎన్టీపీసీ పవర్ ప్లాంట్ ప్రారంభం, 6,000 కోట్ల పనులకు శంకుస్థాపన. సభలో ప్రధానితో కలిసి పాల్గొననున్న సీఎం రేవంత్ రెడ్డి. రేపు సంగారెడ్డిలో సభ, 9,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపన, ప్రారంభోత్సవాలు అని చెప్పేసి ఇక్కడ ఒక అంశం అయితే చూస్తాను. మొత్తానికి మోదీ గారు వస్తూ ఉన్నారు. మోదీ గారు వచ్చి దానికి సంబంధించినటువంటి అంశాలు చూస్తే కూడా దాదాపు 6,000 కోట్ల పనులకు శంకుస్థాపన చేసేటటువంటి అవకాశం ఉన్నట్లుగా మరి ఇక్కడ చూస్తూ ఉన్నారు. అదే సభలో గతంలో మోదీ గారు ఎప్పుడు వచ్చినా ఎటువంటి కార్యక్రమాలకు వచ్చినా కూడా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు పెద్దగా అటెండ్ కాకపోయేది. బట్ వినూత్నంగా మరి రేవంత్ రెడ్డి గారు అయితే అటెండ్ అవుతూ ఉన్నాడు అన్నట్టుగా ఇక్కడ మనకైతే వార్త కనిపిస్తూ ఉంది క్లియర్గా. సో రేవంత్ రెడ్డి గారు అంటే ఇక్కడ ఉన్నటువంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అభివృద్ధి పనుల గురించా లేకపోతే ఇంకా ఏ ఇతర ఇతర కారణాల వలనో మొత్తానికి మోదీ గారు వస్తున్నటువంటి సభకైతే మరి అఫీషియల్గా రేవంత్ రెడ్డి గారు కూడా పోయేటటువంటి అవకాశం ఉన్నట్లుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. లోక్సభ ఎన్నికల నగారా మోగనున్న వేళ ప్రధాని మోదీ తెలంగాణ పర్యటనకు వస్తున్నారు. ఇక్కడి నుంచే ఎన్నికల సమరశంఖం పూర్తి చేసేందుకు సిద్ధమవుతున్నారు. సోమ మంగళవారాల్లో రాష్ట్రంలో పర్యటించనున్న మోదీ 15,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయనున్నారు. సోమవారం ఉదయం 9:20 ప్రధాని మహారాష్ట్రలోని నాగ్పూర్ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో ఇక తెలంగాణకు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నట్లుగా మొత్తానికి ఇక్కడ మోదీ నేడే రాక అని చెప్పేసి అంశం అయితే చూస్తూ ఉన్నాం. మరి మోడీ గారు ఎందుకు వస్తున్నారు అని అంటే రానున్నవి లోక్సభ ఎన్నికలు. సో లోక్సభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని వస్తున్నారా లేకపోతే ఏమైనా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ చూపిస్తున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రారంభోత్సవ కార్యక్రమాలు మరి వాటికే వస్తున్నారా అన్నది గమనార్హం. ఒకసారి చూడాల్సినటువంటి అంశం అదైతే.
కదిలేని యంత్రాంగం, జిల్లా కలెక్టర్ ఆదేశాలతో వట్టినాగులపల్లి భూముల సర్వే, అధికారులతో కలిసి వివరాలు సేకరించిన తహసీల్దార్, ఉన్న అధికారులకు సమగ్ర నివేదిక ఇస్తామని వెల్లడి. తాను కొన్నది భూదాన్ భూమి కాదని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డికి వివరణ. రికార్డు కుదరదని చెప్పేసి, రికార్డులో కుదరదని చెప్పేసి పొంతన, రికార్డులకు కుదరని పొంతన. 2014లో భూమి రిజిస్ట్రేషన్ 2021లో రికార్డులో నమోదు అని చెప్పేసి అంశం చూస్తూ ఉన్నాం. కదిలిన యంత్రాంగం అని చెప్పేసి పెద్ద అంశం వేసారు. ఏది ఆంధ్రజ్యోతి దినపత్రికలు. ఏం జరిగింది అని అంటే గతంలో పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఆ భూమి గతంలో రికార్డులో లేకుండే, దాని తర్వాత రికార్డులోకి వచ్చింది. ఎప్పుడు వచ్చింది? 2014లో భూమి తీసుకున్నప్పుడు రికార్డులో లేకుండే, కాకపోతే 2021లో అది రికార్డులకు ఎట్లా వచ్చింది అన్న అంశం అయితే మరి ఆంధ్రజ్యోతి ఎఫెక్ట్ అని చెప్పేసి ఇక్కడ వార్త అయితే చూసి ఒక్కసారి దాన్ని వివరంగా చూసుకునే ప్రయత్నం చేద్దాం. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం వట్టినాగులపల్లిలో భూదాన్ బోర్డు భూములను బడాబాబులు కాజేసిన వ్యవహారంపై అధికార యంత్రాంగం స్పందించింది. దాదాపు 2000 కోట్ల విలువైన భూములు అట, 2000 కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు నిబంధనలకు విరుద్ధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవడంపై విచారణ మొదలుపెట్టింది. వట్టినాగులపల్లికి సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో దాదాపు 2000 కోట్లకు సంబంధించినటువంటి భూములట. సో ఆ భూములు ఏంది అనాధికారికంగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవడం, లేకపోతే వాళ్ళ పేరుపైకి తరలించుకోవడం అని చెప్పేసి దానిపైన జరిగినటువంటి అంశాన్ని అయితే మరి భూదాన్ భూముల్ని పరిశీలిస్తున్నటువంటి గండిపేట తహసీల్దార్ అని చెప్పేసి ఇక్కడ మనకైతే ఇక్కడ పిక్చర్ కనిపిస్తూ ఉంది. ఇది మొత్తానికి అంటే ఈయనే ఒక్కడో పల్లా రాజేశ్వరరెడ్డో లేకపోతే ఇంకొకరో కాదు, కానీ ఎవరైనా ఇక్కడ రాసినట్టుగా బడాబాబులు అనే వాళ్ళు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఈ అంటే అనాధికారంగా ఈ అల్కా ఉన్నాయి భూములు, లేకపోతే అనాథ లెక్కలు ఉన్నాయి, వీటిని ఆదుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్క బడాబాబు చూస్తున్నటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. ఎందుకు అని అంటే ఎక్కడ ఖాళీ జాగా ఉన్నా, ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ పార్టీ నాయకులు అధికారంలో ఉన్నా, లేకపోతే అధికారం లేకపోతే అధికారంలో పోయినా సరే ఆ భూమిని ఎట్లయితే చేజిక్కించుకోవాలి, ఒక నాయకుడు ఆ భూమిని తీసుకోవాలి అనుకుంటే దానికి వివిధ ప్రయత్నాలు ఏ విధంగానే సరే చేయడానికైతే రెడీగా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల నష్టపోయేది ఎవరు అని అంటే పేద మధ్య తరగతులు. మొన్నటికి మొన్న కొన్ని అంటే స్పెసిఫిక్గా నియోజకవర్గాలు చెప్పి మండలాలు గ్రామాల పేర్లు చెప్పి ఇబ్బంది పెట్టదలుచుకోలే, కానీ దయచేసి జాగ్రత్త పడతారని చెప్పేసి అంశం చెప్తా ఉన్నాం. వట్టిగానే వాళ్ళ భూములు గుంజుకోండు అంటే గతంలో ఇందిరమ్మ కాలంలో ఇచ్చినటువంటి భూములు కూడా ఇప్పుడు వాళ్ళు గుంజుకోవడం, గతంలో గుంజుకోవడం, వాళ్ళు నానా యాతన నానా ఇబ్బంది పడడం అయితే చూస్తూ ఉన్నాం. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ప్రభుత్వం దీన్ని గమనించాలని చెప్పేసి అయితే మేము మా తరపున అయితే కోరుకుంటా ఉన్నాం. పట్టణ ప్రాంత తలసరి ఖర్చులో దక్షిణాదిన తెలంగాణ టాప్. ఆ జాబితాలో జాతీయ స్థాయిలో 5వ స్థానం. జాతీయ సగటు కన్నా మనదే ఎక్కువ. ఉత్తరాదిన పలు పెద్ద రాష్ట్రాలతో పోలిస్తే దక్షిణాది రాష్ట్రాలే ఈ విషయంలో మెరుగు. సిగరెట్ల, మద్యం, అద్దె, వైద్యం, రవాణా తదితర ఆహారేతర వ్యయాలో పెరుగుదల. 11 ఏళ్ల ఆహారంపై తగ్గినటువంటి ఖర్చు 2022-23 గృహ వినియోగ వ్యయ సర్వేలో వెల్లడి అని చెప్పేసి అయితే చూస్తూ ఉన్నాం. ఏంది, పట్టణ ప్రాంత తలసరి ఖర్చులో దక్షిణాది తెలంగాణలో టాప్ ఉందట ఖర్చు పెట్టుట్లా. సో ఆ అంశం అయితే క్లియర్గా రాసిర్రు. దేనికి ఎక్కువ అని అంటే నిజంగా తెలంగాణలో ఉన్నటువంటి అంటే సంస్కృతి కింద మనము కన్సిడర్ చేసుకున్నా కూడా దానివల్ల నష్టపోతుంది అయితే మనమే. ఏంది ఆ సంస్కృతి అంటే సిగరెట్లు, మందు. తెలంగాణలో ఉన్నటువంటి దాదాపు అంటే మందు అలవాట్లు లేని వాళ్ళు అయితే లేరు. సో దానివల్ల ఎక్కువ ఖర్చు పెట్టుకుంటూ ఎక్కువ వ్యయం చేస్తూ అంటే అవసరమైన దానికంటే కూడా అనవసరమైనది అన్నట్టే కదా ఇది మందు అయితే. సో మందుకు బాగా బానిసలు అయిపోయారు. సరే, ఎట్లా అయ్యరు, ఎందుకు అయ్యరు, మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ఇవన్నీ విషయాలు కూడా గమనించాలి. కాకపోతే మనకు కూడా కొంచెం ఉండాలి. అంటే ఏంది, ఎటు పోతుంది సమాజం, ఎటు పోతుంది, నేను ఏం చేయాలి, దీనికి ఎట్లా ఖర్చు పెట్టాలి, దీన్ని అంత అవసరమా అన్నది ఆలోచించకుండా మరి దానికి లోబడి మొత్తానికి వ్యసనపరులయ్యి మొత్తానికి తెలంగాణలో ఖర్చు పెట్టుట్లా టాప్కు తీసుకొచ్చినటువంటి ఘనత అయితే ఈ అంశం అయితే కనిపిస్తూ ఉంది. ఏది, మద్యం విషయంలో. అదేవిధంగా అద్దె వైద్యంలో కూడా ఉన్నది అని చెప్పేసి వైద్యం అనే అంశం ఒకసారి గుర్తు చేసుకుంటే వైద్య రంగంలో జరుగుతున్నటువంటి అంశాలు ఒకసారి మాట్లాడితే, ఫస్ట్ ఒక వ్యక్తి పేషెంట్ ఉన్నాడు. పేషెంట్ వచ్చిన తర్వాత జాయిన్ అవుతాడు హాస్పిటల్. జాయిన్ అయ్యే క్రమంలో వాళ్ళ కుటుంబ సభ్యులకు వాళ్ళకు వీళ్ళకి చెప్పాల్సి వాళ్ళు చెప్పే అంశం ఏంటి అంటే ఈ కార్పొరేట్ సెక్టార్లో ఉన్నటువంటి వైద్యం సంబంధించి అంశం చూస్తే వాళ్ళు అంటే ఏ చిన్న రోగం పెద్ద రోగం వస్తుంది, వాళ్ళను హాస్పిటల్ జాయిన్ చేసుకుంటారు. ఫస్ట్ జాయిన్ చేసుకునేటప్పుడు ఎంత అవుతుంది అని అన్న బాధ అయితే ఉంటుంది ఏ కుటుంబ సభ్యులకు. వాళ్ళు అడుగుతారు, అలా ఏమని అడుగుతారు, ఎంత అవుతుందయ్యా, ఏంది, ఏమన్నా రెడీ చేసుకుంటే ఏ లేదు 50,000 లక్ష రూపాయలలో ఒడగొడతాం అయిపోతుంది, సాయంత్రం వరకు ఇంటికి పంపిస్తామని అంటారు. వాళ్ళు ఇంటికి పంపరు. రోజుకు 1,00,000 రూపాయల బిల్లు వేసుకుంటే 10 రోజులు ఉంచుకుంటే 10 లక్షల రూపాయలు అవుతుంది. దీనికి సంబంధించి చాలామంది బాధితులు కూడా మా దృష్టికి వచ్చిర్రు. ఖచ్చితంగా కార్పొరేట్ వైద్య సంబంధించినటువంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఇవే చేస్తూ ఉన్నాయి. ఇక నేను స్పెసిఫిక్గా పేరు చెప్పాల్సిన అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ పేర్లను ప్రస్తావిస్తా. కాకపోతే కొంచెం అలర్ట్ అయి ఉంటారని చెప్పేసి అయితే చెప్తా ఉన్నా. అండ్ దీనివల్ల బాధితులు అయినైతే లెక్కలేదు అసలు. రోజుకు హైదరాబాద్లోనే దాదాపు ఒక 1000 నుంచి 10,000 మంది వెళ్తారు.
1000 నుంచి 10,000 మంది బాధితులు వెళ్తారు. ఏంది, హైదరాబాద్ పరిసర ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి ఇటు కరీంనగర్ కావచ్చు, వరంగల్ కావచ్చు, నల్లగొండ కావచ్చు, ఇటు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి హైదరాబాద్లో వైద్యం చేసుకునే వాళ్ళకు తెలంగాణలో, ముఖ్యంగా తెలంగాణలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇదే అగ్గోకి చేస్తాం, మంచిగా రికవరీ అయిపోతుంది, తొందరనే క్యూర్ అయిపోతుంది, పంపిస్తామని చెప్పి వాళ్ళు చెప్పేది ఒక రేటు, మళ్ళా డిశ్చార్జ్ చేసేటప్పుడు ఒక రేటు. ఇంకోటి ఏంది అని అంటే మనిషిని చచ్చిపోయినా కూడా